వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తియే నా లక్ష్యం: ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు. దశాబ్దాల కల వరికపూడిశెల పూర్తి చేయకుంటే నా పదేళ్ల రాజకీయ జీవితం వ్యర్థమని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని విజయవంతంగా అమలు చేసిన సందర్భంగా కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మాచర్ల పట్టణంలో ఆదివారం నిర్వహించిన విజయోత్సవ ట్రాక్టర్ ర్యాలీలో ఎంపీ లావు, స్థానిక శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ ర్యాలీలో మాచర్ల నియోజకవర్గం వ్యాప్తంగా దాదాపు 500 ట్రాక్టర్లతో రైతులు పాల్గొన్నారు. పట్నంలోని శ్రీశైలం రోడ్డులోని శ్రీ పెద్దాంజనేయ స్వామి వారి దేవస్థానం నుంచి మార్కెట్ యార్డ్ వరకు సాగిన ట్రాక్టర్స్ ర్యాలీలో వేలాదిగా పాల్గొన్న రైతులకు స్వయంగా ట్రాక్టర్స్ ను నడిపి ఎంపీ లావు, ఎమ్మెల్యే జూలకంటి అభివాదం చేశారు. స్థానిక ring road, park centre, bus stand, Chandravanka bridge, Nehru Nagar మీదుగా మాచర్ల మార్కెట్ యార్డ్ వరకు సాగిన ర్యాలీలో కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రైతులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన వేదికపై ఎంపీ లావు, ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడారు. పదేళ్ల రాజకీయ జీవితంలో ఈ ప్రాంత ప్రజలు దశాబ్దాల కల వరికపూడిశెల ప్రాజెక్టును పూర్తి చేయడమే లక్ష్యమని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. వెనుకబడిన మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లాలంటే సాగు, తాగునీరు కీలక పాత్ర పోషిస్తుంటాయని, అవి పుష్కలంగా ఉండాలంటే అందుకు తగిన విధానంగా ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణాలకు ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివరించామన్నారు. జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ బూటకపు ఓదార్పులు, దగాకోరు ధర్నాలతో జగన్ రెడ్డి అనేక కుట్రాలకు పాల్పడుతున్నారని, వాటిని నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరని విమర్శించారు. అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీలో పెద్ద ఎత్తున ట్రాక్టర్స్తో తరలివచ్చిన ప్రతి ఒక్క రైతుకు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి రైతులు, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిమిషం కొంతమందికి శివానందం ఉంటే ఈయనకి శవానందం ఉంది. ఈ రాష్ట్రంలో ఎప్పుడు శవాలు బయటపడతాయా అని రాబందుల్లాగా ఎదురు చూసే పార్టీ ఈ వైసీపీ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మేము ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, తప్పుడు కేసులు, సాధింపులు, వేధింపులు అన్నిటినీ మరి చవి చూసినారు మాచర్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు. ఈ రోజు నాయకుడి ఒక్క మాటకి కట్టుబడి అభివృద్ధి చేద్దాం. మన ఎంపీ గారు కూడా అదే అంటారు, వరికపూడిశెల ప్రాజెక్టును తీసుకొని వద్దాం, మంచినీటి వసతులను ఏర్పాటు చేద్దాం, మెరుగైన వైద్యాన్ని అందిద్దాం, ఈ ప్రాంతం వెనకబడి ఉంది, దీన్ని డెవలప్ చేద్దామని నిరంతరం కూడా మా ఇద్దరి మధ్య చర్చ ఏదన్నా ఉంటే ఈ ప్రాంత అభివృద్ధి తప్పితే ఆయన ఎప్పుడు వేరే విషయాలు మాట్లాడలేదు. అలా మేము నడుస్తున్నాం కాబట్టే ఈరోజు వైసీపీ నాయకులు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారని కూడా ఈ వైసీపీ నాయకులు చెప్తా ఉన్నాం.
రైతులతో పాటు గ్రామ స్థాయిలో నాయకులు మీరందరూ కూడా మీరు గ్రామంలోకి వెళ్ళినప్పుడు వీటి గురించి దయచేసి ఎదురు వాళ్ళు ఏమైనా మాట్లాడుతుంటే మీరు దయచేసి దాన్ని కొద్దిగా గట్టిగా కౌంటర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది, అవకాశం వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీకు చెప్తా ఉన్నాం. దాంతో కూడా వదలడం వల్ల దాని తర్వాత ఏమన్నా అవకాశం వస్తుందేమో రేటు గురించి మాట్లాడదాం, ఇంకో దాని గురించి మాట్లాడదాం, ఇంకో దాని గురించి మాట్లాడదాం అనుకుంటారు. మీరు చూసారు మొన్న టొబాకో సంబంధించి రేటు కొద్దిగా తగ్గగానే కొంత బయట వారు కంపెనీ వాళ్ళు కొంత మానేగానే మన ప్రభుత్వం వైపు నుంచి కొనిపించే కార్యక్రమం చేసాం. అలాగే మామిడికాయలకు సంబంధించి, అలాగే మిర్చికి సంబంధించి ఆ రోజు 10,000 9,000 నడుస్తూ ఉంది. వెళ్ళండి అంటే వెళ్ళాము, కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళు 11,000 దాకా ఎంఎస్పి ఇవ్వడం జరుగుతూ ఉందని చెప్పారు. ఈ రోజు నేను కనుక్కోవడం జరిగింది ఎంత ఉంది మార్కెట్లో అని చెప్పి. ఈ 10 రోజుల్లో 1000 రూపాయలు పెరిగిందండి, దాదాపు 14,000 రూపాయల దాకా వచ్చిందని చెప్తా ఉన్నారు. ఇప్పుడు కూడా 900 అడుగులు వేసినా 1000 అడుగులు వేసినా నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. వచ్చినా 5-6 నెలలు వస్తే మిగతా 5-6 నెలలు రావు. నవంబర్లోనే వస్తారు సార్ ట్యాంకర్ల ద్వారా అని చెప్పి. అటువంటి పరిస్థితి మార్చాలని సాగర్ నుంచే డైరెక్ట్గా తీసుకొని ప్రతి ఊరు ఓవర్ హెడ్ ట్యాంకీ కూడా తాగునీరు ఇవ్వాలి అనే ఉద్దేశంతో చేస్తాం. ఈ 2 సంవత్సరాల్లో టెండర్ అంతా పూర్తి అయిపోయి 2-2.5 సంవత్సరాలు అది పూర్తి చేస్తాము. ప్రతి ఇంటికి కూడా తాగునీరు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాము. ఊరికే ఏదో అధికారం ఇచ్చారు, ఓట్లు వేశారు, గెలిపించారు, గెలిపించిన తర్వాత అధికారాన్ని ఎంజాయ్ చేస్తూ తిరగటం ఒకటి, ఈ చెప్పిన దాన్ని అంతకంటే ముఖ్యంగా ఈ ప్రాంతానికి ఉపయోగపడేదాన్ని చేస్తే అది ఒక గౌరవం, అదొక గుర్తింపు. అది చేసినప్పుడే నాకైనా కూడా ఉన్న ప్రజాప్రతినిధులు బ్రహ్మారెడ్డి గారికైనా ఎవరికైనా వేదిక పైన ఉన్న వారికి మేము అందరం కొద్దిగా ఈ పని చేసాం, ఈ 5 సంవత్సరాలు ఈ పని చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగాం అనేది ఒక గర్వంగా మేము కూడా చెప్పుకోవడానికి బాగుంటుందనే ఉద్దేశం.
ఈ song remix by DJ Saivardhan mixes from Chimakurthi.
BHARATHA VANITHA TV.